టైంలో నువ్వు నిజమైన పోలీసుగా ఉంటే ప్రజలకు మగాళ్ళలాగా కనబడతావు.
హ్మ్.
ఇవాళ నాకు కనిపిస్తున్నటువంటిదైతే మాత్రం భవిష్యత్ చిత్రం, రేపు నాలుగో తారీఖు ఎన్నికల తర్వాత మర్డర్లు జరుగుతాయి రాష్ట్రంలో, బాంబులు సమకూర్చుకుంటున్నారు.
హ్మ్.
నేను విన్నటువంటి సమాచారం.
అంటే అధికారంలోకొచ్చే పార్టీని బట్టి ఉంటదా?
ఇద్దరు ఇద్దరు ఎవరొచ్చినా ఉంటది.
ఎవరు అధికారంలోకొచ్చి హ్మ్.
తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఒక ఏడాదో రెండేళ్ళు జరుగుతాయి ఘర్షణలు, వైసీపీ అధికారంలోకి వస్తే ఒక మూడు నెలలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వైసీపీ వాళ్ళు రివోల్ట్ అటాక్ చేయడానికి ప్రిపేర్డ్గా ఉన్నారు.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు అధికారంలోకి వస్తే దారుణమైన రివోల్ట్ చేయాలనుకుంటున్నారు.
కానీ ఈ నాలుగు రోజులుగా జరుగుతున్న ఈ హింసాకాండం చూస్తే జనరల్‌గా రైజ్ అవుతున్న ఒక డౌట్. ఇంతకుముందు మనం చాలా చూసాం. అప్పుడు ఆహ్, కోడెల శివప్రసాద్ గారి నియోజకవర్గంలో తరివి తరివి కొట్టడం, బాంబులేయడం ఇవన్నీ. మొన్న కూడా స్థానిక ఎన్నికల్లో లేడీస్ మీద దాడులు చేయడం, ఆ పత్రాలు చింపేయడం. ప్రతి ఎన్నికల్లో ఇలాంటి వివాదాలు, ఇలాంటి హింసాకాండ అయితే జరుగుతోంది. ఇది అధికారులకు తెలియదా? ఈసీకి తెలియదా? పోలీసు ఉన్నతాధికారులకు తెలియదా? ముందస్తు జాగ్రత్తలనేవి కొన్ని ఉంటాయి ఎన్నికలు జరిగే ముందు. కొన్ని కొన్ని చూడండి, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో గాని, ఏజెన్సీల్లో గాని మనకంటే ముందు నాలుగు గంటలకే పోలింగ్ క్లోజ్ చేసేస్తారు వాళ్ళకి. తర్వాత ఏమన్నా కూడా ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటారు కదా! ఇక్కడ పల్నాడు జిల్లాలో గాని, ఇక్కడ రాయలసీమ జిల్లాలో గాని ఈ తరహా జాగ్రత్తలు ఏం ముందుగా తీసుకున్నట్లేదు. ఏంటిది? వాళ్ళ లోపమా? రాజకీయ పార్టీలు కుట్ర?
లేదు, టైం లోపం. ఇదివరకటి రోజుల్లో అట్లాగుంది. ఇప్పటికి కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు, భారీగానే తీసుకొచ్చారు బలగాన్ని.
అవును, చేస్తారు. అది ఆ! భారీగా.
కానీ నాయకుల ఆలోచన ధోరణిని కనిపెట్టేటటువంటి నైపుణ్యం కలిగిన అధికారులు కరువయ్యారు.
హ్మ్.
ఇప్పుడు తెలిసినా కూడా నిశ్శబ్దంగా ఉంటున్నారు అధికారులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం అనుకూల అధికారి అయ్యి ఉంటే అతనికి తెలిసి తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారు, కానీ అది ఆపితే రేపు
హ్మ్. హ్మ్.